సంగారెడ్డి జిల్లాలోని హత్నూర మండలంలో ఉన్న ప్రభుత్వ వసతి గృహాల పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. సిరిపుర, దౌలతాబాద్ గ్రామాలలో ఉన్న ప్రభుత్వ వసతి గృహాల భవనాలు శిథిలావస్థకి చేరుకున్నాయి. అధికారులు పట్టనట్టు పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతూ పురాతన భవనాలలోనే హాస్టళ్లను నిర్వహిస్తున్నారు. ఈ భవనాల వల్ల ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? వారి తల్లిదండ్రులకు ఏమని సమాధానం చెప్తారు? అలాగే పేద పిల్లలు చదివే హాస్టళ్లపైన ఎందుకు ఇంత వివక్ష చూపుతారు? మరి వారివి ప్రాణాలు కావా? ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లో నిధులు కేటాయించరు. ఒకవేళ నిధులు కేటాయిస్తే కాంట్రాక్టర్లు నిట్ట నిలువున ముంచి నకిలీ అలాగే నాణ్యత లేని పనులు చేస్తారు. కాసులకు కక్కుర్తిపడి అధికారులు కూడా పర్యవేక్షణ చేయరు. వర్షాలు పడితే హాస్టల్ ముందు ప్రాంతమంతా కూడా చిత్తడిగా ఉంటుంది. పిల్లలకు పెట్టే బియ్యం బయట అమ్ముతున్నట్టుగా ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా కూడా హత్నూరా మండలంలో ఉన్న హాస్టళ్లపైన సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు ఉన్నతాధికారులను కోరుతున్నారు.
ఇక్కడైతే బిల్డింగ్ ఎస్సీ హాస్టల్ అయితే బిల్డింగ్ అంతా పాత బిల్డింగ్ ఉంది. ఇది మొత్తం వస్తున్నది. మా ఆల్రెడీ మా ఆఫీసర్ లెవెల్లో కూడా మా వాళ్ళ రిపోర్ట్లో కూడా మేము మేము పెట్టినాం. ఇది కొంచెం అంత పాత బిల్డింగ్ కాబట్టి కొంచెం గోడలు చెమ్మ రావడము, పెచ్చలు ఊడిపోవడం, రూమ్లలో కొంచెం పిల్లలకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. చాలా ఇబ్బంది ఉంది. పాత బిల్డింగ్ ఇది. డోర్లు డోర్లు విండోస్ కొంచెం పోయినాయి. డోర్లు విండోస్ అయితే అవి మా ఆఫీస్ తరపు నుంచి అవి ఆర్డర్ ఇచ్చారు. కొంచెం అది లేట్ అవుతుంది రావడానికి. కార్పెంటర్ చేయాలి కాబట్టి కొంచెం టైం పట్టేటట్టుంది. వచ్చేసి అవి కూడా. కాకపోతే ఏంటంటే బిల్డింగ్ ఒకటి బిల్డింగ్ ఒక సమస్య అవుతుంది. కాంపౌండ్ వాల్ లేదు దీనికి. కాంపౌండ్ వాల్ లేక అన్నీ ఇక కుక్కలు రావడము, అవి మేకలు రావడము, అవి చాలా ఇబ్బంది అవుతుంది. లోపలికి రావడం చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకైతే. ఇక్కడైతే బిల్డింగ్ ఎస్సీ హాస్టల్.